అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తినవలసిన ఆహారం ఏంటి అనే విషయాల గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ ఈ సమ్మర్ అనేది గర్భిణీ స్త్రీలకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే బయట బాగా ఎండలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా. ఈ టైంలో గర్భిణీ స్త్రీలకి ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఈ ప్రెగ్నెన్సీలో మనకి టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మన బాడీ ఏంటంటే తగినన్ని మనము తగినన్ని ఫుడ్ మనం తీసుకోకపోయినా, తగినన్ని వాటర్ మనం తాగకపోయినా మన బాడీ అనేది డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఈ గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ఉంటాయి కదండి, ఎక్కువ అంటే నూనె ఉన్న పదార్థాలు అనేవి అవాయిడ్ చేయడం మంచిదనమాట. అలాగే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఉంటాయి, అవి కూడా మనం అవాయిడ్ చేయడం అయితే మంచిది. అలాగే ఎక్కువ మంది ప్రెగ్నెన్సీలో కాఫీ తాగుతూ ఉంటారనమాట. అందులో మనకి కెఫిన్ అనే ఒక పదార్థము ఉంటుంది. సో దానివల్ల మన బాడీ ఎక్కువ డిహైడ్రేట్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఈ కాఫీ వల్ల. అందులో కెఫిన్ ఉంటుంది కదా, దానివల్ల. సో ఈ మ్యాక్సిమం ఈ సమ్మర్లో కాఫీ తాగడం అవాయిడ్ చేయడం మంచిది. అలాగే ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కూడా తీసుకోకూడదు. ఎక్కువ ఆయిలీగా ఉన్న ఫుడ్స్ కూడా అవాయిడ్ చేస్తే మంచిదనమాట. అలాగే ఈ ఈ వేసవికాలంలో మనము బయటికి వెళ్ళడం కూడా అంత మంచిది కాదనమాట గర్భిణీ స్త్రీలు. ఎందుకంటే ఆ ఎండకి మన బాడీ ఎక్కువ డిహైడ్రేట్ అయిపోయి మనకి ఎక్కువ నీరసం, వికారం అవ్వడము, లేదా వాంతులు అవ్వడం అలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో మనం బయటికి ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మార్నింగ్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మన వర్క్స్ మనం చూసుకుంటే బెటర్ అనమాట. అలాగే ఆ టైంలో కూడా కాటన్ డ్రెస్సెస్ వేసుకోవడం, అంటే కాటన్ క్లాత్స్ వేసుకోవడం వల్ల అయితే మన బాడీకి కూడా మనకి మంచిదనమాట. ఎందుకు అంటే మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి లేదు అంటే ఈ టైంలో ఎక్కువ స్వెట్ రిలీజ్ అయ్యి మనకి ఇచ్చింగ్ రావడము, లేదు అంటే ఒక్కొక్కరికి అయితే ర్యాషెస్లో రావడము అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ సమ్మర్లో మనము ఎక్కువ కాటన్ క్లాత్స్కి ఎక్కువ ప్రిఫర్ చేయడం అయితే మంచిదనమాట. అలాగే మనము మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె, అది కూడా మనము లైట్గా మన బాడీకి స్నానం చేసిన తర్వాత అప్లై చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఇంకొకటి వచ్చేసి మనము ఈ సమ్మర్లో ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదా, మనము ఇంట్లో చేసుకున్నాయి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. తీసుకోవాల్సిన ఆహారం విషయంకి వస్తే ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేదు అంటే మిల్క్ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట మనకి, కర్డ్ అలా మ పల్చగా చక్కగా మజ్జిగలా చేసుకుని తాగడము, వాటర్ వాటర్ ఎక్కువ మనం రోజుల కంటే కూడా ఈ వేసవికాలంలో నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనం ప్రతిరోజు తీసుకుంటే కనుక మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా, అలాగే మనకి ఉమ్మనీరు అనేది కూడా తగ్గకుండా మనకి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. మనం వేసవికాలమే కాదండి, గర్భిణీ స్త్రీలు వాటర్ అనేది ఎక్కువ తీసుకోవడం మనకి చాలా మంచిదనమాట. మన వేసవికాలంలో అయితే మాత్రము నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ ఖచ్చితంగా తాగాలన్నమాట. కొబ్బరి బొండం నీళ్ళు కూడా మనము తాగొచ్చు. అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. ఎలా అంటే మనకి పుచ్చకాయ కానీ, కోకోనట్ ఇట్లా కోకోనట్ వాటర్ కానీ, లెమన్, కివి, గ్రేప్స్, అదే విటమిన్ సి ఉన్న ఫుడ్ ఫ్రూట్స్ ఉంటాయి, గ్రేప్స్, లెమన్, కివి, ఇటువంటి వాటిల్లో కూడా మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. సో ఇది కూడా మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇవి కూడా మనము తీసుకోవడం అయితే ఈ ప్రెగ్నెన్సీలో వేసవి కాలంలో చాలా మంచిదనమాట. ఇంకొకటి వచ్చేసి కాటన్ క్లాత్స్కి మాత్రము మీరు చాలా మంచి ఇంపార్టెంట్ ఇవ్వాలండి. ఎందుకు అని అంటే ఇవి మన బాడీకి చెప్పా కదా, మనకి ర్యాషెస్ రాకుండా, మనకి ఇచ్చింగ్ అటువంటివి రాకుండా హెల్ప్ అవుతాయి. వాటర్ తాగండి, కొబ్బరి బొండ నీళ్ళు, మజ్జిగ, పుచ్చకాయ ఇటువంటివన్నీ తీసుకోండి. ఈ సమ్మర్లో మీ ప్రెగ్నెన్సీ పీరియడ్ని చాలా బాగా ఎంజాయ్ చేయండి. ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching.